ఏదైతే ఈ రోజు బడ్జెట్ లో కేటాయించారో అన్ని బాగానే ఉంటాయి. సంఖ్యలు గారెడు వరకు అయితే చాలా బాగానే ఉంది మేడం. అసలు ఎన్ని విధాలుగా మీరు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏవేవి మీరు కన్స్ట్రక్షన్ చేశారు ఏంటి? అంకిల్లో కాదు మాకు కావాల్సింది, అక్కడ పనితీరులో అయితే ఎక్కడ ఎలాంటి పని కూడా జరగలేదు. మా వార్డులోనే కాదు ఏ వార్డులో కూడా రోడ్లు కాదు కూడా తార్ రోడ్లు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు కూడా ఎక్కడ వెయ్యలేదు. నెక్స్ట్ గుంతలు కూడా ఎక్కడ అది కప్పలేదు. ఇలాంటివి ఏవి తప్పకుండా 2021-22 అంచనాల్లోని 4,000 కోట్లు అనేది మనకి బడ్జెట్ ప్రవేశపెట్టారు అప్పట్లో. ఇప్పటి వరకు అది ఎంత ఖర్చు అయింది, అసలు ఎంత వరకు పనులు అయ్యాయి అనేది మాకు అది వివరంగా కావాలి. నెక్స్ట్ అది మాకు వివరంగా అంటే దేనికి ఎంత ఖర్చు పెట్టారు, వాటికి ఎంత ఇచ్చారు. 1,50,00,000 అన్నారు. 1,50,00,000 కూడా ఇప్పుడు వచ్చి ఒక్క పని కూడా ఏ వార్డులోని జరగలేదు. ఇప్పుడు ఆ 1,50,00,000 మాకు సవరిస్తారా, లేకపోతే ఆ 1,50,00,000కి ఈ సంవత్సరం 1,50,00,000కి యాడ్ చేస్తారా? దానికి కూడా మాకు వివరణ కావాలని మేము కోరుకుంటున్నాం మేడం సభాముఖంగా. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు పబ్లిక్ హెల్త్ ఇంత ఇంత ఖర్చు పెట్టామని అంటున్నారు లాస్ట్ ఇయర్, కానీ ఏ పిహెచ్సి సెంటర్ కి వెళ్ళినా టాబ్లెట్స్ లేవు, ఇవి లేవు, అవి లేవు అని చెప్తున్నారు. మరి దానికి ఎంత ఖర్చు అవుతుంది? నెక్స్ట్ శానిటైజేషన్ లో అయితే ఎక్విప్మెంట్ అయితే సరైన ఎక్విప్మెంటే లేదు, చీపుర్లు అయితే అస్సలు తుడవడానికి కూడా లేదు, మ్యాన్ పవర్ లేదు. ఇవన్నీ లేకుండా మీరు స్వచ్ఛ సర్వేక్షణ అనే ప్రోగ్రామ్ ని వాటిలో ఎలా చేయమంటారు? యూజర్ చార్జెస్ ఎలా కలెక్ట్ చేయమంటారు డోర్ టు డోర్ వెళ్ళి? అది కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఇలాంటివన్నీ కూడా బడ్జెట్ లోకి వస్తాయి కాబట్టి ప్రతిదీ రూపాయి రూపాయి క్యాలిక్యులేట్ అవుతుంది కాబట్టి మాకు వివరంగా దేనికి ఎంత ఖర్చు పెట్టారు అనేది వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం మేడం. ఇది ఓన్లీ సంఖ్యలు గారెడు వరకే కాదు, అధికారులు దీనికి కంపల్సరీ ప్రతి విభాగం కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకు ఎంత ఖర్చు పెట్టారు, ఏ విధంగా ఖర్చు పెట్టారు అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలని మేయర్ గారికి, కమిషనర్ గారికి సభాముఖంగా కోరుతున్నాం.
కంతల కవిత.